నమస్కారం అమ్మా. ఏంటమ్మా ఎట్టున్నావు? బాగున్నావా?
Full happy sir.
పర్లే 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 పర్లే.
దండం పెట్టి సార్.
బాగున్నావా?
Subhashini sir.
Subhashini. మీ అమ్మాయి
మనవరాలు
మనవరాలు
మనవరాలు.
సార్, మనవరాలు
వాళ్ళ తండ్రి
వెళ్ళిపోయాడు సార్.
ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా.
ఇద్దరు పుట్టినాక వెళ్ళిపోయాడు. ఇంకా
ఈ అమ్మాయి ఇంకొక అమ్మాయి ఇంకెవరు?
ఇద్దరు సార్.
నువ్వేం చదువుతానమ్మా? ఎక్కడా?
పాత కలపండి
పక్క పక్క హ్యామ్లెట్స్.
అచ్చా అచ్చా. అంటే అక్కడ స్కూల్ ఉందా? ఇక్కడ స్కూల్ లేదా?
ఏడైపోయింది
7 5 అయిపోయింది ఇక్కడ.
ఫిఫ్త్ వరకు ఇక్కడ.
అక్కడ.
ఎంతవరకు చేసావు ఇక్కడ?
ఐదు
5 వరకు. ఇప్పుడు 6 నుంచి అక్కడికి పోతున్నావా? బాగా చదువుకుంటున్నావా? ఏమవుతావు చదువుకొని? పోలీస్ అవుతావా? అంటే పోలీస్ అంటే అందరూ కొట్టచ్చనా? ఏం చేస్తావు పోలీస్ అయ్యి? ఏం చేస్తావు? ప్రజలను కాపాడతావా? మానవతా దృక్పథంలో వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి, దిక్కు లేనటువంటి వాళ్ళకి, బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఎవరినొకరు చూసుకోవాలి. అందుకనే 15,000 ఇస్తున్నాం. ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి అందుకే 15,000 ఇస్తున్నాం. సరే, అదే మరి అన్నీ చేయాలనుకుని
ఇంతకు ముందు 3,000 ఇచ్చారు, సార్ వచ్చినాక 15,000 చేశారు.
3,000 15,000 చేసాడు. మీ దయ వల్ల ఏదో.
5 సార్లు పెరిగింది కదమ్మా, 5 సార్లు పెరిగింది.
15,000 చేశారు.
అదే మరిగా అన్నీ చేస్తున్నాం. అన్నీ చేయాలంటే కూడా ఒకటేసారి మనం చేయలేం కదా, డబ్బులు కూడా ఉండాలి, సంపాదించాలి, పనులు చేయాలి, అప్పులు కట్టాలి, మీ పనులు జరగాలి, మళ్ళా ముందుకు తీసుకుపోవాలి.
అదే సార్.
ఇవన్నీ
మన ఎమ్మెల్యే గారు కూడా బాగా సహకరిస్తున్నాడు, బాగా పనులు చేస్తున్నాడు.
యా
మొన్న బండి ఇప్పించాడు ఎమ్మెల్యే గారు సార్.
మీరు పని చేయండి, ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి, ఇల్లు కట్టి ఇచ్చేసేయండి.
Yes sir. Pension. Yes sir. Yes sir.
ఆ అమ్మాయిని చదివిస్తూ ఉండండి, చూద్దాం ఏం చేయాలి.
Yes yes sir.
ఆ అమ్మాయిని చదివించండి, మీరు కూడా చదివండి, నేను మాట్లాడతాను.
Yes yes.
అదే కొంచెం స్తోమత లేదు సార్, ఏదన్నా మీరు దయచేసి ఏదన్నా.
ఏది
అదే మేము చదివించే స్తోమత లేదు, మీరు ఏదన్నా.
ఎందుకంటే బాగుంటుంది స్కూల్ అది. కస్తూర్బా సార్ చెప్పే స్కూలు బాగుంటుంది.
Residential school.
చినగంజాం మండల హెడ్ క్వార్టర్లో కూడా ఉంది సార్ కస్తూర్బా స్కూల్.
కస్తూర్బా స్కూల్లో పెట్టేసేయండి, పెట్టేసి Okay okay నేను మాట్లాడతాను.
అలాగే సార్. Okay sir.
సరే,
ఓకే అమ్మా, హాయ్ బాయ్.
కొంచెం పింఛను వారు ఈ అమ్మాయి కొంచెం.
సరేనా? ఇమ్మని చెప్పాలి.
సరే సార్.
బాగున్నావా?
కవర్
చూడు, దండం పెట్టి
చూడు చూడు,
15,000
దండం పెట్టి.
నువ్వు అట్లే
బాగున్నావు నువ్వు?
దండం పెట్టు సార్కి, దండం పెట్టు.
తర్వాత.
పర్లే పర్లే. ఏంటి ఎట్టున్నావు?
పుట్టుకో.
అడ్డుడమ్మా, అడ్డుడు అడ్డుడు. నిన్నెవరు చూసుకుంటున్నారు?
మాటలు రావు సార్.
తాత, అమ్మమ్మ
చెప్పలేదు.
అన్నీ తెలుసు కానీ ఇంకా మాట్లాడదు.
తెలుసు కానీ చెప్పలేదు సార్.
చెప్పలేదు.
మేనరికం వల్ల ప్రాబ్లం.
అర్థం చేసుకుంటా ఉంది కానీ మేనరికం సార్.
మేనరికమా?
మేనల్లుడు అదే అని తమ్ముడు ఏదో బతుకుతాడని చెప్తే అసలు
ఊర్లో ఉంటాడని ఇచ్చారండి సార్. ఊర్లోనే ఉంటాడు, నా కళ్ళ ఎదురుగుండానే ఇచ్చారు.